హ్యాపీ బర్త్డే అనిహలు, గాడ్ బ్లెస్ you బంగారం. మా కోడలికి నాకైతే ఎంత బాండింగో అసలు, నేనంటే తనకి ఎంత ఇష్టమో అసలు. అచ్చు అత్త అచ్చు అత్త అంటే ఆ హ్యాపీనెస్సే వేరు. మళ్ళీ యాక్టివ్గా ఉంటుంది, సాంగ్స్ పాడుతుంది, డ్యాన్సెస్ వేస్తుంది, రీల్స్ తీస్తాం ఇద్దరం. ఇంకా ఒకసారి సాంగ్ వింటే నెక్స్ట్ టైం సాంగ్ ప్లే అవుతుంటే తను పాడుతుంది. మళ్ళీ మెమొరీ పవర్ కూడా చాలా ఎక్కువ. ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రం ఏమన్నారో గుర్తుపెట్టుకొని మా డాడీకి చెప్తా అంటే. అయితే మొన్న సమ్మర్లో ఇలా బనియన్స్ కొన్నారట, కొనగానే అచ్చత్తకు చూపిస్తా అని తీసుకొస్తుందట. ఇంటి దగ్గర నేను లేకపోయినా ఏడుస్తుంది. మళ్ళీ నుంచి నేను రావాలంటే ఎన్ని తిప్పలు పడతానో. ఇక ఈ ఇష్టంతో మా అనిహ అన్నం తినకపోతే బ్లాక్మెయిల్ చేస్తాం, అన్నం తింటేనే అచ్చొత్తుంటే లేకపోతే పోతుందని. అయితే మా అక్క వాళ్ళు ఇట్లా ఏడిస్తే, అనిహ నువ్వు ఏడిస్తే మీ డాడీకి చెప్తా మీ నాన్నకి చెప్తా అంటే నేను మా అచ్చత్తకు చెప్తా పో అని అంటే.
దాషు కొడతాను కదా అనిహ, నేను తీసుకొని పోతా మా చెల్లె. దావే దా, మా చెల్లె లే.
ఇక్కడ కూర్చో, నేను పోతాను, బాయ్.
దా పోదాం దా.
పోతాను, బాయ్ అనిహ.
ఏమి?
అంతే, ఇంకా మా అక్క వాళ్ళు నన్ను మా చెల్లి అని అంటే పాపం కోపంతో కొట్టుకుంటుంది. ఇక ఇంటికి పోదాం దాషు అనగానే ఏడుస్తుంది.
దా, నన్ను కొడతాను కదా, మా చెల్లెని తీసుకొని పోతా. దాషు దా, లే లే.
మేమిద్దరం ఇలా వీడియోస్ తీస్తాం కదా, ఇక నేను ఎప్పుడైనా ఫోటో దిగుదామని ఫోన్ పెట్టగా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తే తనే.
ఎక్కడికి వచ్చినాం రాని మనం?
తను కూడా మొన్న వాటర్ మిలన్ తినుకుంటూ హాయ్ ఫ్రెండ్స్ మేము వాటర్ మిలన్ తింటున్నాం అంటుందంట.
హాయ్ ఫ్రెండ్స్, నేను పప్పు తింటున్నా. ఫ్రెండ్స్, అమ్మమ్మ ఉన్నా, నేను పాప్కార్న్ తింటున్నా.
ఓసారి వాటర్ మిలన్ స్టోరీ, పెద్దమ్మ వదిన వాటర్ మిలన్ తిన్నానని ఇలా ఇచ్చింది. నేను నార్మల్గా టీవీ చూస్తున్నా, తను అచ్చత్త బాగుంది బాగుంది తిను కోచినా అని అడుగుతుంది. వద్దని అంటే తన దగ్గర ఉన్న కొంచెం నాకు తినబెట్టింది. ఓసారేమో బొమ్మతో ఆడుకుంటా నేను ఎందుకో ఏడ్చినట్టు, అప్పుడు బొమ్మనే పారేసింది. పారేసిన సరేనా నువ్వు పడుకో అని నన్ను జోకొడుతుంది. అయితే మా నిహల్ చిన్నగా ఉన్నప్పుడు అనిహ మనం పెద్దగైనాక వీడియోలు తీద్దాం రీల్స్ తీద్దాం సరేనా అని చిన్నగా ఉన్నప్పటి నుంచే రీల్స్ తీసేది మేమిద్దరు. ఇప్పుడు ఇద్దరం వ్లాగర్స్ అయిపోయాం. ఇంకా
దాషు మళ్ళెందుకు ఆయన దా.
నేను వెళ్తుంటే అలా ఏడుస్తుంటుంది పాపం.